హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ టేస్టీ అయిన నాలుగు రకాల laddu రెసిపీస్ని షేర్ చేసుకుంటున్నానండి. ఈ లడ్డూలు రోజుకొకటి చొప్పున తినడం చాలా మంచిది. మరి ఈ లడ్డూల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ఈ లడ్డూల్లో మొదటిది అయింది ఎంతో హెల్దీ టేస్టీ అయిన ప్రోటీన్ లడ్డు. ఈ లడ్డూని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకొకటి చొప్పున తినడం చాలా మంచిది. రక్తహీనతతో బాధపడే ఆడవాళ్ళైతే తప్పనిసరిగా ఈ లడ్డూని టేస్ట్ చేయాలండి, అంత బాగుంటుంది ఈ లడ్డు. మరి ఈజీ టేస్టీ అయిన ఈ ప్రోటీన్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ లడ్డు తయారీ కోసం ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో రంగు మారేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్టయితే పల్లీలు పైన రంగు మారి లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, పల్లీలు అనేవి ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన ఈ పల్లీలోంచి ఒక పల్లీని తీసి నలుపుకున్నట్టయితే పొట్టు వదిలితే మనకు చక్కగా ఫ్రై అయినట్టు. వీటిని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒక కప్పు నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు నువ్వులు అనేవి చక్కగా చిటపట్లాడుతూ మంచి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మనకి ఇక్కడ నువ్వులు అనేది బాగా చిటపట్లాడుతూ బాగా రంగు మారాయి కదా. ఇలా రంగు మారిన ఈ నువ్వులను కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలోకి సన్నగా తరిగిన అరకప్పు ఎండు కొబ్బరిని వేసుకుని మరొక రెండు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకోవడం వల్ల మనకు దాంట్లో ఉన్న తేమ మొత్తం పోయి లడ్డు అనేది ఎక్కువ కాలం ఉంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మనకు ఎండు కొబ్బరి అనేది బాగా ఫ్రై అయిపోయి రంగు కూడా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి అంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేయించిన పల్లీలను ఇక్కడ నేను పొట్టు మొత్తం తీసి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు పొట్టుతో నచ్చే వాళ్ళైతే పొట్టుతో కూడా చేసుకున్న ఈ లడ్డు చాలా బాగుంటుంది. ఇలా వేయించిన పల్లీలన్నింటినీ మనం మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ పల్లీల పౌడర్ చూడండి, చాలా ఫైన్గా వచ్చింది కదా. ఇలా ఫైన్గా వచ్చిన ఈ పల్లీల పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు అనేది కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా చల్లారిన ఈ నువ్వుల్లోంచి ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన నువ్వులన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని పల్లీలను ఏ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకున్నామో ఈ నువ్వులను కూడా వీలైనంత ఫైన్ పౌడర్గా మధ్యలో పర్ల్స్ ఇస్తూ చేసుకోండి. ఇలా పర్ల్స్ ఇవ్వడం వల్ల మనకు చక్కగా ఫైన్గా పౌడర్ వస్తుందండి. ఇక్కడ నువ్వుల పౌడర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా వచ్చిన ఈ నువ్వుల పౌడర్ని కూడా ముందుగా పల్లీల పౌడర్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకున్న ఎండు కొబ్బరిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ చల్లారిన ఈ ఎండు కొబ్బరిని ఎలాంటి పలుకులు లేకుండా వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ మనకు ఎండు కొబ్బరి కూడా బాగా ఫైన్గా మిక్సీ అయిపోయిన ఈ పౌడర్ని ముందుగా పొడుల్లోకి యాడ్ చేసుకొని కొబ్బరి, పల్లీలు, నువ్వుల పౌడర్ని బాగా మిక్స్ అయ్యేంత వరకు చేతితో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు లడ్డు అనేది అన్ని పొడుళ్ళు బాగా కలిసి మంచి టేస్ట్తో వస్తుంది. ఒక మూడు నిమిషాల తర్వాత బాగా కలిసాక ఏ కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో దాంతో ఒక కప్పు సన్నగా తరిగిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. రెండున్నర కప్పుల ఇంగ్రీడియంట్స్కి ఒక కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి పక్కన పెట్టిన మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసి మిక్సీ చేసుకోవడం వల్ల బెల్లం అనేది జిగురు జిగురుగా చక్కగా వస్తుందండి. ఇలా మనం చక్కగా మిక్సీ చేసుకున్న ఈ బెల్లాన్ని ముందుగా రెడీ చేసుకున్న పొడుల్లోకి ఇలా విడివిడిగా చేసుకుంటూ వేసుకోవాలి. బెల్లాన్ని అనేది మనం చేతితో ఇలా నలుపుతూ వేసుకోవడం వల్ల మనకు పొడుల్లో ఈ బెల్లం అనేది చక్కగా కలిసిపోతుంది. మిక్సీ చేసుకున్న ఈ బెల్లాన్ని అంతా ఆ పొడుల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆ పొడుల్ని ఈ బెల్లంతో బాగా కలిసేంత వరకు చేతితో ఒక రెండు నిమిషాలు బాగా నలుపుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల బెల్లం అనేది చక్కగా కలిసిపోతుందండి. ఇలా బెల్లం పొడుల్లో బాగా కలిసిన తర్వాత దీన్ని ఒక రెండు పార్టీషన్స్ చేసుకోవాలి. ఇలా రెండు పార్టీషన్స్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ పార్టీషన్ వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. అంతా ఒకేసారి కాకుండా ఇలా సగం సగం చేసుకోవడం వల్ల మనకు లడ్డు అనేది మంచి టేస్టీ అనేది వస్తుంది. ఒకటి మిక్సీ చేసాం చూడండి, మొదటిది మనకు బెల్లం పొడుల్లో బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన సగం పార్ట్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని అది కూడా వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకొని దాన్ని కూడా ఈ ప్లేట్లోకి వేసుకొని ఈ రెండు పొడుల్ని ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు ఇలాగైనా లడ్డు చుట్టుకుంటే చాలా బాగుంటుందండి. బట్ దీంట్లోకి నేను రెండున్నర టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా మనం నెయ్యి వేసి కలిపి చుట్టిన లడ్డూలను పిల్లలు తినడం వల్ల దృఢంగా తయారవుతారు. అలాగే నెయ్యి తింటే పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా నెయ్యి కలిపిన లడ్డూలను మనం పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా మంచిదండి. నెయ్యి కలిసేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చేతితో బాగా నలుపుకోవాలి. నెయ్యి అనేది బాగా కలిసిన తర్వాత ఈ ఉండల్ని మీకు నచ్చిన సైజులో చుట్టుకుంటే అంతేనండి, ఎంతో హెల్దీ టేస్టీ అయిన ప్రోటీన్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన ఈ లడ్డూని మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ లడ్డూని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు ఒకటి తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే తప్పనిసరిగా ఈ లడ్డూని ట్రై చేయాలి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెండో లడ్డు వచ్చేసి ఎంతో జ్యూసీ టేస్టీ అయిన రవ్వ లడ్డు. ఈ లడ్డు ఎలాంటి పాకం లేకుండా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తుంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మృదువుగా టేస్టీగా కమ్మగా వస్తుందండి. మరి రవ్వ లడ్డు కోసమైతే ముందుగా ఒక వెడల్పాటి కడాయి తీసుకుని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. సుమారుగా ఇక్కడ ఈ నెయ్యి వచ్చేసి అయితే మనకు పావు కప్పు వరకు వస్తుందండి. ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పదిహేను జీడిపప్పు పలుకుల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ జీడిపప్పు పలుకులు ఫ్రై అయిపోయేలోపు దీంట్లోకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిస్మిస్ని కూడా వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని లో ఫ్లేమ్లో రంగు మారి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని నేతి నుంచి సెపరేట్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నెయ్యి ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని అదే నెయ్యిలోకి ఏదైనా ఒక కప్పు కొలతతో రెండు కప్పుల సూజీ రవ్వ కానీ లేకపోతే బొంబాయి రవ్వ అంటారండి, దాన్ని వేసుకుని లో ఫ్లేమ్లో నేతిలో ఈ రవ్వని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ రవ్వ అనేది ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే లడ్డు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. దీన్ని మనం మధ్య మధ్యలో కలుపుతూ రవ్వ అనేది మనకు మంచిగా రంగు మారి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు సుమారుగా ఈ రవ్వను ఫ్రై చేయడానికైతే పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పట్టిందండి. మధ్యలో కలపకుండా ఉంటే మాడిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, రంగు మారి చక్కని సువాసన వస్తుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వనంతా ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కడాయిని టిష్యూతో క్లీన్ చేసుకొని అదా కడాయిలోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో సేమ్ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి తురుమును తీసుకోండి. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. మీరు ఒకవేళ పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. దీన్ని లో ఫ్లేమ్లో తేమపోయేంత వరకు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రెండు నిమిషాల తర్వాత మనకు చక్కగా తేమ పోయింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరిని రంగు మారేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తేమ లేకుండా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు లడ్డు అనేది ఎక్కువ కాలం ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చూడండి, పచ్చి కొబ్బరి అనేది మంచిగా రంగు మారింది కదా. రంగు మారిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా రవ్వ వేసిన బేషన్లోకే ఈ ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి మిక్సీ జార్ తీసుకుని ఏ కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో సేమ్ కప్పుతో అయితే వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని వేసుకోండి. ఒకవేళ మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటి ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక నాలుగు ఇలాచీలను వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ షుగర్ పౌడర్ అనేది ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలా చక్కగా ఫైన్గా పౌడర్ చేసుకున్న ఈ పౌడర్ని ముందుగా రవ్వ, కొబ్బరి పొడి వేసిన దాంట్లోకి ఈ షుగర్ పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కొబ్బరి, రవ్వ, షుగర్ అనేది చక్కగా ఈవెన్గా కలిసి టేస్ట్, లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. గరిటెతో కాకుండా ఇలా చేతితో కలపడం వల్ల మనకు అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. చక్కగా కలిసిన తర్వాత దీంట్లోకి వేడి చేసి గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం రవ్వను అనేది కలుపుకోవాలి. పాకం ఎలాంటిది లేకున్నా కూడా ఇలా వేడి పాలు వేసి మనం కలుపుకోవడం వల్ల లడ్డు అనేది జ్యూసీగా, టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్ని పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా పాలు వేస్తూ చూసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ అనేది మనకు అబ్జర్వ్ చేసేదాన్ని బట్టి క్వాంటిటీని చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ రవ్వ అంతా కలిసేంత వరకు పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటే నాకు ఈ గ్లాస్తో అయితే ముప్పావు గ్లాసు పాలైతే పట్టాయండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని గట్టిగా అదిమి పెట్టినట్టు ప్రెస్ చేసుకొని మూత కవర్ చేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకొని నాననివ్వాలి. మనం ఇలా మూత కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల రవ్వ అనేది పాలను బాగా అబ్జర్వ్ చేసుకొని లడ్డు అనేది జ్యూసీగా, టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గట్టిగా అయిపోయింది కదా. రవ్వ అనేది పాలను చక్కగా పీల్చేసింది. ఇలా పీల్చేసాక ఒక్కొక్కసారి అడుగు భాగం నుంచి కలుపుకొని రవ్వను అనేది మనం ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా ఉండాలండి. అలాగే ఇలా మనం లడ్డు చుట్టడానికి ప్రెస్ చేస్తే ఈజీగా ఫోల్డ్ అవ్వాలి. ఒకవేళ ఇక్కడ పొడిగా ఉన్నట్టయితే మరి కొద్ది పాలు వేసుకొని కలుపుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీకు ఏ సైజులో నచ్చితే ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చుడితే అంతేనండి. ఎంతో టేస్టీ జ్యూసీ అయిన రవ్వ లడ్డు అయితే రెడీ. దీన్ని మనం పదిహేను రోజులైతే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి ఈ రవ్వ లడ్డుని ఈ పద్ధతిలో చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మూడో లడ్డు వచ్చేసి కొబ్బరి లడ్డు. ఎంతో జ్యూసీ టేస్టీ అయిన కొబ్బరి లడ్డు. దీన్నే కొబ్బరి ఉండలని కూడా అంటారండి. మరి ఈ కొబ్బరి లడ్డుని చాలా జ్యూసీగా, టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ లడ్డు అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ రోజుకొకటి తింటే చాలా అంటే చాలా మంచిది. ఈ కొబ్బరి లడ్డు కోసం అయితే నేను ఒకటిన్నర కొబ్బరికాయని తీసుకున్నానండి. ఒక పూర్తి కొబ్బరికాయని అలాగే ఇంకో సగం కొబ్బరికాయ పక్కనైతే తీసుకున్నాను. ఈ కొబ్బరిని తీసుకొని దీన్ని వీలైనంత సన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఇక్కడ కొబ్బరి ముక్కలు అనేది మీరు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని కొద్ది కొద్దిగా వేస్తూ పల్స్ మోడ్లో ఆపుతూ మిక్సీ చేసుకోండి. ఇలా మీరు పల్స్ మోడ్లో ఆపుతూ మిక్సీ చేసుకోవడం వల్ల మనకు కొబ్బరి అనేది తురిమినట్టు చాలా కోర్స్గా చాలా బాగా వస్తుంది. ఒకసారి అయిపోయినాక మిగిలిన కొబ్బరిని కూడా వేసుకుంటూ మధ్య మధ్యలో ఆపుతూ ఉండాలండి. ఇలా ఆపుతూ మిక్సీ చేసుకోవడం వల్ల తురిమితే కొబ్బరి పొడి ఎలా వస్తుందో పర్ఫెక్ట్గా అలాగే వస్తుంది. ఇలా వచ్చిన ఈ కొబ్బరిని మనం ఏదైనా ఒక కప్పు కొలతతో చక్కగా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వల్ల లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఈ కప్పుతో మూడు కప్పుల పచ్చి కొబ్బరి అయితే వచ్చింది. తర్వాత పాకం కోసం అయితే ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి తురిమిన ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. మూడు కప్పుల పచ్చి కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ బెల్లం అనేది జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా బెల్లం మెల్ట్ అయిపోయాక అడుగు పందం కల ఒక పాత్రను తీసుకొని ఆ కడాయిలోకి మనం ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఎలాంటి నలకలు రాకుండా చూసుకొని లో ఫ్లేమ్లో దీన్ని కలుపుతూనే ఉండాలండి. కలుపుతూ ముదురు తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మరిగితే సరిపోతుంది. మనకి ఇక్కడ చక్కగా ముదురు తీగ పాకం అయితే వస్తుంది. మధ్యలో ఆపకుండా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా బెల్లం అనేది మనకు బాగా మరుగుతున్నప్పుడు చేతితో ఇలా తీసి ప్రెస్ చేసుకుంటే తీగ వచ్చింది చూడండి. అలా గట్టిగా ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. అప్పుడు దీంట్లోకి ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఈ బెల్లం పాకంలోకి వేసుకోవాలి. ఇది వేసేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వేసుకొని ఈ బెల్లం పాకంలో ఈ పచ్చి కొబ్బరి తురుము బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం రెండు ఇలాచిని కచ్చా పచ్చాగా దంచి వేసుకొని పచ్చి కొబ్బరిని బెల్లం తురుములో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకు కొబ్బరి వేయగానే గట్టిగా అయినట్టు అనిపిస్తుందండి. ఒక రెండు నిమిషాలు బెల్లంలో ఈ కొబ్బరి ఉడికిన తర్వాత సాఫ్ట్గా అయిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇలా సాఫ్ట్గా అయ్యి మంచిగా మరొక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది ఇక్కడ పూ ప్యూర్ ఆప్షనల్ అండి, కానీ నెయ్యి వేస్తే మాత్రం లడ్డు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక మరొక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు దగ్గర పడ్డాక లడ్డు అనేది ఫామ్ అవ్వడానికి మనకు ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. గరిటెతో మనం ముద్దను ఇలా చుడితే కరెక్ట్గా వచ్చేసేయాలి. ఇలా అదిమితే పర్ఫెక్ట్గా వచ్చినట్టయితే లడ్డు చుట్టడానికి వీలుగా ఉన్నట్టు మనకు. లేకపోతే ఈ గరిటె పైన ఉన్న ఈ పిండినైనా మనం ఇలా ముద్దలా చుట్టుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఉండలా వచ్చిందంటే మనకు లడ్డు అనేది ఫామ్ అయిపోయినట్టు. ఇలా రెడీ అయిపోయిన ఈ మిశ్రమాన్ని మనకు పాన్ నుంచి సపరేట్గా వస్తున్నంతసేపు కలుపుకొని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. మనకు పూర్తిగా చల్లారొద్దండి, జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా అయిన ఈ లడ్డూలని మనం ఇంకా ఈ ముద్దని చిన్న చిన్న మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటే అంతేనండి. ఒకవేళ ఇక్కడ లడ్డు అనేది మీకు చుట్టేటప్పుడు సరిగ్గా రాకుండా విరిగినట్టయితే మనం దీంట్లో మరి కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. లేకపోతే మరి పల్చగా అయితే స్టవ్ మీద పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయింది. నాలుగో లడ్డు వచ్చేసి బెల్లం సున్నుండలు. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ బెల్లం సున్నుండలు అయితే అందరికీ చాలా ఇష్టపడతారు. అమ్మమ్మల కాలం లాంటి లడ్డు అండి ఇది. పెద్దవాళ్ళే కాదండి, ఎవరైనా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ లడ్డు కోసం అయితే ఒక కడాయి తీసుకొని దీంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కొలతతో ఒకటిన్నర కప్పు మినపగుండ్లను తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు అయితే దాన్ని కూడా తీసుకోవచ్చండి. దానివల్ల హెల్త్ కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి ఇలా చక్కగా రంగు మారుతూ ఉంటాయి. రంగు మారుతూ మంచి సువాసన అనేది రావాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మనకు మినప్పప్పు అనేది రంగు పూర్తిగా చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత రంగు మారుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకోండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కూడా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పప్పుతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వల్ల మనకు లడ్డు అనేది తినేటప్పుడు పంటికి అంటకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లడ్డు టేస్ట్ కూడా బాగా పెరిగిపోతుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చూడండి, మనకు రైస్ కూడా బాగా వేగిపోయాయి కదా. పప్పు రైస్ అన్నీ బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనిచ్చుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో ఇది తీసుకున్నట్టయితే దీన్ని మిక్సీకి కాకుండా మరకైనా తీసుకొని పిండి అయితే పట్టించుకోవచ్చండి. ఇక్కడ నేను కొద్ది క్వాంటిటీ కాబట్టి ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా చల్లారబెట్టుకున్న పప్పును బియ్యాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది క్వాంటిటీలో చేసుకోవడం వల్ల మనకు ఫైన్గా మిక్సీ అవుతుంది. అలాగే లడ్డు అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను హాఫ్ క్వాంటిటీ అయితే వేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకున్నాను. మిగిలిన పప్పు బియ్యాన్ని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, మనకు మినప్పిండి అయితే చూడండి ఎంత ఫైన్గా మిక్సీ అయిపోయిందో కదా.
ఇలా ఫైన్గా మిక్సీ అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పప్పు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ఇదంతా వేసుకున్న తర్వాత దీన్ని కూడా మనము పర్ల్స్ మోడ్లో మిక్సీ చేసుకోవాలండి. ఇలా అయితే ఫైన్గా మిక్సీ అవుతుంది. ఇది మిక్సీ చేసేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక మూడు ఇలాచీలను వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకొని ముందుగా వేసుకున్న ప్లేట్లోకి దీన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లోకి ఒకటిన్నర కప్పు సన్నగా తరుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. మనకి ఇక్కడ అయితే ఒకటిన్నర కప్పు పప్పు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యానికి ఒకటి బావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నరకు ఒకటిన్నర తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బెల్లాన్ని పౌడర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బెల్లం అనేది జిగురు రాకుండా ఫైన్గా మిక్సీ అవుతుంది. ఇలా బెల్లమును ఈ పిండి బాగా కలిసిన తర్వాత దీంట్లో కొద్ది కొద్ది పిండిని మిక్సీ జార్లోకి వేసుకుంటూ వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ క్వాంటిటీ వేసుకున్నానండి ఫస్ట్, తర్వాత రిమైనింగ్ క్వాంటిటీ అంతా వేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా రెడీ అయిన ఈ పిండిని మనం చక్కగా పక్కన పెట్టుకొని తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు నెయ్యిని వేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది చూడండి, నేను గేదె నెయ్యి అయితే తీసుకుంటున్నాను. మీరు మీకు దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆ నెయ్యిని తీసుకొని లో ఫ్లేమ్లో గోరువెచ్చగా అయ్యేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ నాకు నెయ్యి అనేది గట్టిగా ఉందండి. ఇలా లిక్విడ్ స్టేజ్లో వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాలు వేడి చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నట్టయితే మనకు లడ్డు అనేది కూడా చాలా మృదువుగా టేస్టీగా వస్తుంది. ఇలా వేడి చేసుకున్న ఈ నెయ్యిని పక్కన పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసినట్టయితే పిండి మొత్తం పీల్చేస్తుందండి. అందుకోసమే కొద్ది కొద్దిగా వేస్తూ మనకు ఉండ చుట్టే స్టేజ్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుతూ మనకి ఇలా చేతితో ఉండ చుడితే పర్ఫెక్ట్గా ఉండ రావాలండి. అప్పటి వరకు వేసుకొని మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ కమ్మనైన బెల్లం సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ సున్నుండలను చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇది ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. ఈ నాలుగు లడ్డు రెసిపీలు మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.